హాయ్, హలో, నమస్తే, నేను మీ Vasu. Welcome to Finger Tips. ఈరోజు మనం మన ఫస్ట్ మూవీ రివ్యూని చేయబోతున్నాం. వైజయంతి బ్యానర్లో యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా, నాగాశ్విన్ డైరెక్టర్గా, అశ్విని దత్ గారు ప్రొడ్యూసర్గా రిలీజ్ అయిన మూవీనే మన కల్కి. సలార్ మూవీ హీట్ తగ్గకముందే పార్ట్ టూ గురించి ఎంతో ఆతృతగా వెయిట్ చేస్తున్న ఫ్యాన్స్కి ఒక అడ్వాన్స్ ఫీస్ట్గా రిలీజ్ అయింది ఈ మూవీ. బాహుబలి తర్వాత రాధేశ్యామ్, సాహు వంటి మూవీస్ కొంచెం నిరాశపరిచినా సలార్ తర్వాత ట్రాక్లోకి వచ్చిన ప్రభాస్కి ఈ మూవీ ఎంతవరకు బూస్ట్ అవుతుందో మన రివ్యూలో చూద్దాం. ఇంకా స్టోరీ విషయానికి వస్తే, కురుక్షేత్ర యుద్ధంలో ఆఖరిగా మిగిలిన అశ్వత్థామని శ్రీకృష్ణుడు శపించగా తను మళ్ళీ వస్తానని, తన రాక కోసం వేచి చూడమని చెప్పడంతో స్టోరీ అయితే స్టార్ట్ అవుతుంది. ఇది జరిగిన ఆరు వేల సంవత్సరాలకి అధర్మం తారస్థాయికి చేరుకుని మొత్తం ప్రపంచం అంతా నాశనం అయిపోయి కేవలం కాశీ నగరం మాత్రమే మిగిలి ఉంటుంది. రొటీన్కి భిన్నంగా మనం ఎప్పుడు చూడని జానర్లో flying cars, weapons and advance technology ఉన్నా తినడానికి తిండి, తాగడానికి నీరు మాత్రం ఉండదు. కంప్లీట్ వరల్డ్ అంతా ఒక సుప్రీం పవర్ కంట్రోల్లో ఉంటుంది. ఈ సుప్రీం పవర్ తయారు చేసిన మరో ప్రపంచమే కాంప్లెక్స్. ఈ కాంప్లెక్స్లో అన్ని విలాసాలు ఉంటాయి. ఈ ప్రపంచంలో చేయడానికి ఏ పనికైనా రూపాయి బదులు యూనిట్స్లో లెక్క కడుతూ ఉంటారు. సుప్రీం పవర్ ఆధీనంలో ఉన్న ఈ కాంప్లెక్స్కి ఎంట్రీ కావాలంటే కనీసం వన్ మిలియన్ యూనిట్స్ అవసరం అవుతుంది. ఇక్కడే మన యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ గారు భైరవ్గా ఇంట్రడక్షన్ ఇవ్వడం జరుగుతుంది. బుజ్జి రోబో, భైరవ కాంబో అండ్ ప్రత్యేకంగా ఈ మూవీ కోసం తయారు చేసిన కారుతో తీసిన సీన్లన్నీ చాలా బాగున్నాయి. బౌంటీ హంటర్గా ఎలాగైనా వాంటెడ్ లిస్ట్లో ఉన్న పీపుల్ని టార్గెట్ చేసి వాళ్ళని పట్టుకుని కావాల్సిన వన్ మిలియన్ యూనిట్స్ సంపాదించి కాంప్లెక్స్లో ఎలాగైనా సెటిల్ అవడమే మన హీరో గారి లక్ష్యం. ఇది ఇలా ఉండగా మన సుప్రీం పవర్కి ఆపోజిట్గా ఒక రెబల్ గ్రూప్ శంబాలా అనే ఒక కొత్త ప్రాంతంలో రహస్యంగా ఉంటూ దేవుడు మళ్ళీ అవతరిస్తాడని, కలియుగంలో ఈ సుప్రీం పవర్ అరాచకాలని అడ్డుకునేలా దేవుడు మళ్ళీ పుడతాడని వెయిట్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ హాఫ్ లో ఫస్ట్ సిక్స్టీ మినిట్స్ క్యారెక్టర్ని ఇంట్రడ్యూస్ చేస్తూ ఈ కొత్త ప్రపంచాన్ని మనకు పరిచయం చేస్తూ రాజేంద్ర ప్రసాద్, బ్రహ్మానందం వంటి క్యారెక్టర్స్తో సీరియస్ అండ్ కామెడీ ట్రాక్ని బాగానే నడిపించారు. ఒకవైపున సుప్రీం పవర్ తను తయారు చేసిన ఫార్ములాతో ఎలాగైనా దేవుడిలా పవర్స్ పొందాలని, మరోవైపున శంబాల నగరంలో ఈ సుప్రీం పవర్ నుంచి ఎలాగైనా దేవుడు తనను కాపాడతాడని ప్రజలు వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ రెండు ప్రపంచాలకి కామన్ గా ఉన్న క్యారెక్టరే దీపికా పడుకొని నటించిన క్యారెక్టర్ సుమతి. కడుపులో బిడ్డను మోస్తూ అటు సుప్రీం పవర్ కి దొరకకుండా ఇటు శంబాల నగర్ చేరుకోవడమే తన లక్ష్యం. ఈ ప్రాసెస్ లో రక్షకుడి పాత్రలో అశ్వత్థామగా మన బిగ్ బి అమితాబ్ బచ్చన్ గారు అండ్ సుప్రీం పవర్ పాత్రలో కమల్ హాసన్ గారు ఈ సుమతి క్యారెక్టర్ ని ఎలా సొంతం చేసుకుంటారు అన్నది ఈ స్టోరీ యొక్క మెయిన్ ట్రాక్. ఈ మధ్యలో బౌంటీ హంటర్ గా మన ప్రభాస్ గారు సుమతి క్యారెక్టర్ ని పట్టుకుంటే ఫైవ్ మిలియన్ యూనిట్స్ దొరుకుతాయని కాంప్లెక్స్ లోకి ఎంటర్ అయ్యి విలాసవంతంగా జీవితాన్ని గడపాలని ట్రై చేస్తూ ఉంటారు. అశ్వత్థామకి భైరవకి జరిగిన ఫైట్సే ఫస్ట్ హాఫ్ లోని హైలైట్. ఇంటర్వెల్ బ్యాంగ్ లో మూవీ అయితే పీక్ స్టేజ్కి వెళ్ళిపోతుంది. ఓపిక్గా వెయిట్ చేస్తున్న ఆడియన్స్ కి మెల్లగా ఇంట్రెస్ట్ మొదలవుతుంది. సెకండ్ హాఫ్ లో మాత్రం ఊహించని రేంజ్ లో ఫ్యాన్స్ పండగ చేసుకునేలా మూవీ అయితే ఎక్కడికో తీసుకెళ్లిపోయారు. ఒక్కొక్క సీన్స్ గూస్ బంప్స్ క్రియేట్ చేశాయి. ఫ్యాన్స్ అయితే థియేటర్ లో గోల గోల చేశారు. ప్రభాస్ మూవీ కెరియర్ లో ఈ కల్కి మూవీ ఒక మైల్ స్టోన్ కింద నిలిచిపోతుంది. స్పెషల్ రోల్ లో కనపడిన ఆర్జీవి, రాజమౌళి అండ్ విజయ్ దేవరకొండ ఆడియన్స్ కి కేక పెట్టించారు. బాహుబలి, కేజీఎఫ్, ట్రిపుల్ ఆర్ వంటి మూవీస్తో ఇంటర్నేషనల్ వైడ్గా తెలుగు ఇండస్ట్రీ ఒక మార్క్ నైతే సెట్ చేయడం జరిగింది. ఇలాంటి టైంలో నాగాశ్విన్ గారు ప్రభాస్ ని నమ్మి ఇలాంటి ఒక స్క్రిప్ట్ తయారు చేయడం, ఈ స్క్రిప్ట్ మీద నమ్మకంతో ఎంతో మంది సీనియర్ యాక్టర్స్ లైక్ అమితాబ్ బచ్చన్ గారు, కమల్ హాసన్ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు వంటి ఎన్నో క్యారెక్టర్స్ ఈ మూవీలో యాక్ట్ చేయడం ఆడియన్స్ కి పండగనే చెప్పాలి. ఇంకా మూవీ ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే డైరెక్టర్ గా నాగాశ్విన్ ఒక పెద్ద ఎక్స్పెరిమెంట్ చేశారని చెప్పాలి. తన కష్టం క్లియర్ గా ఆన్ స్క్రీన్ లో కనపడుతుంది. స్క్రిప్ట్ అండ్ డైరెక్షన్ విషయంలో ఆల్రెడీ తన రెండు మూవీస్ లో ప్రూవ్ చేసుకున్నా ఇది కొత్త జోనర్ అవడం వల్ల చాలా వరకు సక్సెస్ఫుల్ అయ్యారని చెప్పాలి. ఈ విషయంలో మాత్రం ఆయనకి స్పెషల్ హ్యాట్స్ ఆఫ్ ఇవ్వాలి. ప్రొడ్యూసర్గా అశ్విని దత్ గారు ఈ స్క్రిప్ట్ మీద నమ్మకం ఉంచి ఇన్ని క్యారెక్టర్స్తో ఇంత మంచి మూవీని బడ్జెట్లో ఎక్కడా రాజీ పడకుండా తీయడం మాత్రం మనం మెచ్చుకోవాల్సిందే. ఇంకా ప్రభాస్ విషయానికి వస్తే యాక్టింగ్ విషయంలో అస్సలు కాంప్రమైజ్ అవ్వలేదు. ప్రతి సీన్ కి ఆడియన్స్ రియాక్షన్ చూస్తే మతిపోతుంది. Especially fights, buildup shots, on screen presence మాత్రం చాలా చాలా బాగుంది. ఈ మూవీ తన కెరియర్ లో ఒక మైల్ స్టోన్ గా నిలిచిపోవడమే కాకుండా ఈజీగా ఒక seven hundred to thousand crores market అయితే రీచ్ అవుతుంది. అశ్వత్థామ రోల్లో అమితాబ్ బచ్చన్ గారు అండ్ సుప్రీం పవర్ రోల్లో కమల్ హాసన్ గారి నటన అయితే ఫ్యాబులస్ అని చెప్పాలి. వీళ్ళ యాక్టింగ్ కి మనం కొత్తగా కమెంట్ చేయాల్సిందంటూ ఏమీ లేదు. వీళ్ళు ఆల్రెడీ ప్రూవ్డ్ యాక్టర్స్. ఎస్పెషల్లీ ఇలాంటి ఒక పక్కా స్క్రిప్ట్ లో సీనియర్ యాక్టర్స్ ఎంతవరకు పర్ఫామ్ చేయగలరో వీళ్ళైతే ప్రూవ్ చేయడం జరిగింది. దీపికా పడుకొని, మృణాల్ ఠాకూర్ వంటి క్యారెక్టర్స్ వాళ్ళ వాళ్ళ రోల్స్ కి న్యాయం చేశారనే చెప్పాలి. ఇంకా నెగిటివ్ పాయింట్స్ విషయానికి వస్తే ఫస్ట్ హాఫ్ చాలా స్లోగా నెరేట్ చేయడం జరిగింది. దానివల్ల ఆడియన్స్ చాలా ఓపిక్ గా కూర్చుని చూడాల్సి వచ్చింది. డల్ గా నడిచిన సీన్స్, ఇంట్రడక్షన్ లో శ్రీకృష్ణుడి అవతారం చూపించినప్పుడు క్యారెక్టర్ ని రివీల్ చేయకపోవడం, ఎస్పెషల్లీ నా పర్సనల్ ఒపీనియన్ లో శ్రీకృష్ణుడి పాత్రలో మహేష్ బాబు గారు అయితే ఆ క్యారెక్టర్ ఇంకా ఎలివేట్ అయ్యేదేమో. ముఖ్యంగా ఈ మూవీని మాత్రం కంపల్సరీగా ఐమాక్స్ స్క్రీన్లోనే చూడండి. ఎందుకంటే దీని విజువల్స్ అండ్ సౌండ్ ఎఫెక్ట్స్ ఒక ప్రాపర్ థియేటర్ ఎఫెక్ట్లో చూస్తేనే మీకు ఈ మూవీ యొక్క క్వాలిటీ మేకింగ్ అర్థమవుతుంది. డైరెక్టర్ నాగశ్విన్ గారు పార్ట్ వన్ ఎండ్ చేసే టైంకి ఆడియన్స్లో సెకండ్ హాఫ్లో ఏం జరుగుతుందా అన్న సస్పెన్స్ మాత్రం బాగా మెయింటైన్ చేశారు. మూవీ అయితే ఓవరాల్గా బ్లాక్ బస్టర్ సూపర్ హిట్ అని చెప్పాలి. ఇది ఫ్రెండ్స్ మన ఫింగర్ టిప్స్లోని ఫస్ట్ మూవీ రివ్యూ అయిన కల్కి యొక్క విశేషాలు. వచ్చే వారం మరో కొత్త ఎపిసోడ్లో కొత్త టాపిక్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. Signing off for today, cameraman వెంకట్తో మీ వాసు.